క్రీడాకారుల చిరకాల కోరిక, ఇంచుమించు 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారి క్రికెట్ స్టేడియానికి ఈరోజు ప్రభుత్వం పక్షాన 5 ఎకరాల స్థలాన్ని కేటాయించినటువంటి దాన్ని పరిశీలించే క్రమంలో బాగా గుర్తు, ఇప్పుడే నర్సింగన్న చెప్పినట్టుగా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కోరుట్ల క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలు, కేపీఎల్ ప్రతి ఏటా కూడా క్రీడాకారులకు స్ఫూర్తిగా దాతల సహకారంతో జూనియర్ కాలేజీలో నడుస్తున్న క్రమంలో ప్రారంభోత్సవానికి జిల్లా కలెక్టర్ గారు, ముగింపుకు నన్ను పిలుచుకున్న రోజు ఆ కాలేజీలో నేను 82 నుంచి 84 82, 84 2 సంవత్సరాలు కూడా ఆ కళాశాల చదువుకున్నటువంటి గత స్మృతులు నెమరు సందర్భంలో క్రీడాకారులు నరసింగన్న సమక్షంలో మాకు ఇక్కడ క్రీడా మైదానం లేదు, క్రీడా మైదానానికి గత ప్రభుత్వం కూడా మాటిచ్చి తప్పిందనేటువంటి మాట చెప్పినప్పుడు నరసింగన్నతో ఒకటే మాట అన్న, ఇంతకుముందే రాజశేఖర్ చెప్పినట్టుగా నన్ను చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో నేను చదువుకున్నప్పుడు రత్నాకర్ రావు గారి పైన ఒక ఎదురైన అభిమానం నాకు ఆ రోజు 89లో ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు కూడా కలవడం, ఆ తర్వాత 89లో వారు ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి వారిచ్చిన పాస్ పైన పోయిన సందర్భంలో ప్రతి ఆ సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు నరసింగన్న కూడా దగ్గర ఉండి చూసేవాడిని, కానీ ఎక్కువగా పరిచయం లేదు. తర్వాత తర్వాత 91 నుంచి వారితో కూడా ఇంట్లో అనుబంధం, రత్నాకర్రావు గారితో ఉన్న అనుబంధంతో, ఇక్కడ ఈ కాలేజీలో చదువుకున్నటువంటి అనుబంధంతో అప్పటికే సిరిసిల్లాలో కూడా సిరిసిల్ల క్రీడాకారుల చిరకాల కోరిక కోసం అక్కడ కూడా ఒక 5 ఎకరాలు ఇద్దామని చెప్పి అనుకున్నాం. వేముల ప్రాంతంలో కూడా చిరకాల కోరిక క్రీడాకారులు అక్కడ 5 ఎకరాలు ఇద్దాం అనుకున్నాం. అప్పుడే ఈ కోరుట్లలో కూడా ఇదే జరుగుతుంది కాబట్టి ఒక కారిడార్గా సిరిసిల్లలో ఒక 5 ఎకరాలు, వేములవాడలో 5 ఎకరాలు, కోరుట్లలో కూడా 5 ఎకరాలు తప్పనిసరిగా ఇచ్చినట్టయితే ఈ ప్రాంతంలో కారిడార్లో క్రీడాకారులు ప్రోత్సహించినట్టు అవుతుందని చెప్పిన ఆలోచనతోటి వెంటనే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి.